జాన్పాడ్ దర్గాకు వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా కోటి రూపాయలతో అభివృద్ధి చేస్తానని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం జాన్పాడ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం జాన్పాడులో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ జాన్పాడు దర్గా అన్నారు. జాన్పాడు దర్గాను అభివృద్ధి చేసింది నేనేనని, గత పది సంవత్సరాలుగా అభివృద్ధి శూన్యమని, జాన్పాడు దర్గాకు వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా కోటి రూపాయలతో అభివృద్ధి చేపిస్తానని తెలిపారు. సాగర్ డ్యాంలో నీరు తక్కువ ఉందని, ఆ జాన్పాడు దగ్గర వర్షాలు సమృద్ధిగా పడాలని, పంటలు పండాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని తాకట్టు పెట్టి బీఆర్ఎస్ పార్టీ నిధులు దోచుకుందని, మిషన్ భగీరథ అంటూ డబ్బులు ఆగం చేశారని ఆరోపించారు. మిషన్ భగీరథ సక్సెస్ అయితే కృష్ణానది ఒడ్డున ఉన్న గ్రామాలకు నీరు రాలేదని, telangana రాష్ట్రంలో డ్యాం కడితే అన్నీ కుంగిపోవడం కూలిపోవడాలే, ఇరవై నాలుగు గంటలు ఇరవై కరెంటు అనేది రికార్డు చూస్తే అంతా బూతకమని తెలియజేసిందన్నారు. తొంభై వేల కోట్లలో అప్పులు చేశారని, మళ్ళీ సీఎం కేసీఆర్ అవుతాడంటూ భ్రమలో ఉన్నారా? Bye bye K C R, bye bye K T R, ఇదే రాసి పెట్టుకోండి అన్నారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న లిఫ్ట్ అన్ని ఆధునీకరణ చేస్తానని, గత పాలకులు పూర్తి స్థాయిలో అభివృద్ధిని తుంగిలో తొక్కారన్నారు. రానున్న రోజుల్లో trs పార్టీకి నువ్వు కూడా లేదని, ఆ పార్టీ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిందన్నారు.
पीछे सरको जाने भाई, पीछे सरकना प्लीज बराबर भाई।
కెమెరామ్యాన్ కొంచెం వెనక్కి రావా?
ఆయన ముందు జరగమని చెప్పండి కొద్దిగా.
దిశ దశ నిర్దేశం చేసిండ్రు. నాకున్న అనాలిసిస్లో పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీకి పద్నాలుగు సీట్లు రావడం ఖాయం. ఏమైనా ఒకటి తగ్గితే పదమూడుకి తగ్గుతుంది, కానీ అంతకంటే పదమూడు పద్నాలుగు కంటే తగ్గే ప్రసక్తే లేదు. ఇంకోటి, బీఆర్ఎస్ పార్టీ గురించి నాకు ఏమనిపిస్తుందంటే, వాళ్ళు ఎంత ఆరాటపడ్డా, ఎంత ఏం మాటలు మాట్లాడినా వాళ్ళ రెలవెన్స్ ఇక పోయింది. telangana రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ ఇక రెలవెంట్గా ఉండదు. వారి ఎగ్జిస్టెన్సే నాకైతే అనుమానమే. మరి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు ఒకటి రెండు స్థానాలకు పరిమితమై ఆ తర్వాత క్రమంగా క్షీణించిపోతారు. కేవలం మంచినీటి వరకే నీళ్లు ఇప్పుడు ఉన్నాయి. మంచి వర్షాలు పడాలని, మంచి పంటలు పండాలని, మంచి రేట్ రావాలని జాన్పాడ్ దర్గాలో నేను ప్రార్థించడం జరిగింది. మరి మానవ ప్రయత్నంగా మేం చేసేది కూడా చేయబోతున్నాము. కానీ ఇప్పుడు నేను ఈరోజు పర్యటనలో ఒక విషయం నేను నేర్చుకున్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం వారి పరిపాలన తర్వాత ఒక నలభై ఐదు రోజుల క్రితం telangana ప్రజలు ఒక చారిత్రాత్మక తీర్పిచ్చి వాళ్ళని పక్కన కూర్చోబెట్టి congress పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఆ ఎటువంటి గొప్ప తీర్పు అంటే యావత్ telangana లో అసలు స్వాతంత్రం వచ్చినంత ఉత్సాహం, సంతోషం ఉంది. ఇప్పుడు పూర్తి స్వేచ్ఛ, పూర్తిగా ఫ్రీగా, డెమోక్రటిక్ గా అన్ని విషయాలు నడుస్తాయని ప్రజల్లో నమ్మకం. అయితే సరే, ఇది వచ్చిన తర్వాత నేను ఈ రెండు మూడు రోజుల పర్యటన నాకు ఏమనిపిస్తుంది అంటే, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు మిషన్ భగీరథ, మిషన్ భగీరథ అని రోజు మాట్లాడుకున్నారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు లిఖిత పూర్వకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, లిఖిత పూర్వకంగా.